హాయ్ ఫ్రెండ్స్, నా పేరు అమర్, మీరు చూస్తున్నారు Amar local bike rider channel. ఈ వీడియో ఏంటంటే మా ఊర్లో కొత్తగా సాయిబాబా టెంపుల్ ఓపెన్ ఉందన్నమాట. అది వచ్చేసి ఈ నెల 13/2/2025 అనమాట. దానికి ఒక 2 డేస్ ముందు ఇలా డెకరేషన్ చేశారు. ఈవినింగ్ టైంలో మేము వెళ్ళి చూద్దామనే ఉద్దేశంతో తగిన వెళ్ళామన్నమాట ఈ టెంపుల్కి. చాలా అద్భుతంగా ఉంది. ఈ టెంపుల్ వచ్చేసి మన బెంగళూరు హైదరాబాద్ హైవేలో మా ఊరు దగ్గర ఉంటుందన్నమాట. మా ఊరు వచ్చేసి డోన్కి హైవేకి ఆనుకునే ఉంటుంది ఈ టెంపుల్. ఈ టెంపుల్ అయితే చాలా అద్భుతంగా కట్టించారు. ఇది దాదాపు స్టార్ట్ అయ్యేదే చాలా ఇయర్స్ అయింది, కానీ ఇప్పుడైతే ఓపెనింగ్ అవుతా ఉందన్నమాట. 13/2/2025 ఎవరైనా రావాలనుకుంటే అందరూ ఆహ్వానితులు అనమాట ఈ టెంపుల్కి. ఈ టెంపుల్ అయితే చాలా అద్భుతంగా కట్టించారు. అసలు ఇక్కడ ఓపెన్ ప్లేస్ కూడా చాలా సూపర్గా ఉంది. టెంపుల్ కూడా చాలా పెద్దగా కట్టించారు అనమాట సాయిబాబా టెంపుల్. చుట్టుపక్కల కూడా మొత్తం గ్రీన్. ఇప్పుడు ఇంకా ఓపెనింగ్ కాబట్టి ఇంకా ఏమైతే చేయలేదనమాట. ఇంకొన్ని రోజులు అయితే ఇక్కడ గ్రీనరీ మొత్తం పార్క్ టైప్లో ఏమైనా చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది లోపల టెంపుల్ వ్యూ అనమాట. ఇది లోపల కూడా చాలా నీట్గా ఉందన్నమాట. ఇంకా సాయిబాబా విగ్రహం అయితే పెట్టలేదు. అక్కడ ముందర మీకు గోల్డ్ కలర్లో ఉంది కదా, అక్కడ వస్తుందన్నమాట సాయిబాబా విగ్రహము. మీరు కనుక విజిట్ చేయాలనుకుంటే 13/2/2025లో మీరు కంపల్సరీ ఈ టెంపుల్ని అయితే కనుక విజిట్ చేయండి. ఆ రోజే ఓపెనింగ్ కాబట్టి మీరు ఎప్పుడన్నా హైదరాబాద్ టు బెంగళూరు, బెంగళూరు టు హైదరాబాద్ అయినా వెళ్ళేటప్పుడు దారిలో ఈ టెంపుల్ కనిపిస్తుంది, మీరు కంపల్సరీ ఆగి చూసి వెళ్ళండి. చాలా అద్భుతంగా ఉంటుంది సాయిబాబా టెంపుల్. ఇంకా వచ్చేసి నా ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎవరూ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఏదైనా ఒక వీడియో తీయాలంటే అంత ఈజీ కాదు, దానికి డబ్బింగ్ చెప్పడం కూడా చాలా ఈజీ కాదు. నాకు జరిగిన ఒక సంఘటన మీకు చెప్తాను అనమాట. ఇది రీసెంట్గానే జరిగింది అనమాట. నేను బేసిక్గా టైలర్ని, టైలరింగ్ అనమాట నా వృత్తి. అంటే షర్ట్స్ కుడతా ఉంటాను. మా షాప్కి అయితే చాలామంది వస్తూ ఉంటారు. నేను షాప్కి వచ్చిన తర్వాత నేను కొందరికి ఇట్లా నా యూట్యూబ్ ఛానల్ పెట్టానండి, మీరు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీకు ఏమైనా నచ్చితే వీడియో కూడా చూడండి అని చెప్పేసి మీ సెల్ ఇస్తే ఇది నా ఛానల్ మీకు చూపిస్తానని చెప్పంటే, అవతల వ్యక్తి ఏమన్నాడంటే దీనివల్ల నాకేం ఉపయోగం వస్తుంది, నాకేమో డబ్బులు వస్తాయా అని చెప్పి అడిగాడు అనమాట. డబ్బులు అయితే ఏం రావు అని చెప్పి చెప్తే, అట్లాంటప్పుడు నేను ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మీకైతే డబ్బులు వస్తాయి కదా అని చెప్పి అన్నారన్నమాట. డబ్బులు యూట్యూబ్లో రావాలంటే ఎంత కష్టపడాలో జనాలకైతే అర్థం కాదు. ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఎదుటి వాళ్ళకి ఎంత నష్టం జరుగుతుందో, ఎంత బాగుపడిపోతారో అన్న ఊహలోనే ఉన్నారు. కానీ జనాలు మన వాళ్ళే మనల్ని ఎంకరేజ్ చేయరన్నమాట. దాదాపు మన వాట్సాప్లో కాంటాక్ట్స్ దాదాపు ఒక మనకి తెలిసిన వాళ్ళవే ఒక 100 నుంచి 150 వరకు ఉంటాయి. మనకు బాగా రిలేటివ్స్, మనకు తెలిసిన వాళ్ళవే దాదాపు ఒక 1000 కాంటాక్ట్స్ ఉంటే మనకు బాగా తెలిసిన వాళ్ళవే ఒక 100 నుంచి 200 వరకు ఉంటాయి. వాళ్ళు కూడా లైక్ చేయరనమాట మన వీడియోస్ని, సబ్స్క్రైబ్ కూడా చేసుకోరు. అది ఏమో ఏం లేదో మరి జనాల మెంటాలిటీనో ఏమో, కనీసం మన దాంట్లో ఏముంది ఏమి లేదు, అసలు వాడు వీడియోస్ ఎలా తీస్తున్నాడు ఏం లేదు, ఊరికే సింపుల్ అంటారు అనమాట. ఏముంది వీడియో ఆన్ తీయడము పెట్టేయడమే, మీకు డబ్బులు వచ్చేసి. ఎవరికైనా సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పి చెప్పినాము అనుకోండి, మీకు వెంటనే డబ్బులు వచ్చేస్తాయి, ఎన్ని డబ్బులు వస్తాయి మీకు, ఏం లేదు, నెలగా వచ్చేదానికి బాగా మీకు 10,000 20,000 వస్తుంటుంది, మాకేమైనా వస్తుందా అని చెప్పి అంటారనమాట. నాకు అర్థం కాదు. నేను దాదాపు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి అయితే వీడియోస్ అయితే కంటిన్యూగా అయితే ఏం పెట్టలేదనమాట. మొన్న డిసెంబర్ నుంచే పెట్టాను. దాదాపు ఒక నాకు ఇప్పటి వరకు అయితే ఒక 48 సబ్స్క్రైబర్స్ వచ్చారు. దయచేసి మీరు కొంచెం ఎంకరేజ్ చేస్తే ఇంకా కొంచెం మంచి మంచి వీడియోస్ అయితే కనుక పెట్టడానికి మాకు కూడా ఎంకరేజ్మెంట్ ఉంటుందన్నమాట. లైక్స్ కూడా ఏం రావు, షేర్స్ రావు, కనీసం వ్యూస్ కూడా రావట్లేదు అనమాట. దయచేసి మేము ఏదైనా వీడియో చేస్తే కనుక కొంచెం సేపు మీకు ఓపిక ఉంటే కనుక నైట్ టైము, ఈవినింగ్ టైము దయచేసి చూడండి. ఒకవేళ కంటెంట్ బాగాలేదు అని చెప్పి అనుకుంటే పలానా విధంగా చెప్పండి అని చెప్పేసి మీరు కామెంట్లలో పెడితే కనుక నేను చెప్పడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. మీరు ఏం చెప్పలేదు అనుకోండి, వ్యూస్ రావు, లైక్స్ రావు. మేము వెళ్ళాలనుకున్న ప్లేస్లలో కొంతమంది వెళ్ళలేరు, చూడలేరు. ఇప్పుడు ఈ టెంపుల్ ఉంది బెంగళూరుకి హైవేకి మధ్యలో చాలా అద్భుతంగా కట్టారు. ఈ టెంపుల్ మీరు చూడాలని చెప్పి అనుకుంటే చూస్తారా? చూడలేరు. ఈ వ్యూలో చూస్తారా? చూడలేరు. అందుకని చెప్పేసి నేను మొత్తం తిప్పి గుడి అంతా ఎలా ఉంది ఏం లేదని చెప్పేసి మీకు చూపిస్తూ ఉన్నాను. నైట్ టైంలో ఇది దాదాపు 8:30కి నేను చేశానమాట వీడియో. ఆ టైంలో మీరు చూడండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. లేదంటే లేదు, లేదంటే కనుక మీ వీడియో ఇలా ఉంది, నీట్గా చెప్పట్లేదు, అలా ఏదైనా ఒక విషయం అని చెప్తే నేను మార్చుకోవడానికన్నా ట్రై చేస్తాను. ఏం చెప్పకుండా కనీసం ఒక్క నిమిషం కూడా చూడరన్నమాట. కనీసం మనకి తెలిసిన వాళ్ళు కూడా ఒక్క నిమిషం చూసే ఓపిక కూడా లేదనమాట జనాలకి. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ మా ఛానల్ని. ఇది ఏం బాధతో కానీ అది కానీ చెప్పట్లేదు, కానీ ఎవరైనా వీడియోస్ చేస్తా అంటే వాళ్ళ కంటెంట్ చూడండి ఫస్ట్. చూసిన తర్వాత మీకు నచ్చితే ఆహా వీళ్ళు ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు, మనం వీళ్ళకి సహకారం చేద్దామన్న ఉద్దేశంతో ఉంటే కన్నా చేయండి. కొంతమంది వీడియోస్ చేస్తారనమాట, కానీ ఒక వీడియో చేస్తారు, ఒక వీడియోకి ఒక వీడియోకి సంబంధం లేకుండా చేస్తారు. కొన్ని వీడియోస్ సరిగ్గా ఇన్ఫర్మేషన్ చెప్పరు. నేను ప్రతి దాంట్లో కన్నా ఒకటికి రెండు సార్లు ఫస్ట్ కొత్తలో అయితే కన్నా తడబడ్డాను, కానీ ఇప్పుడైతే కన్నా చాలా బాగానే చెప్తా ఉన్నాను ఎలా వెళ్ళాలి ఏం లేదని చెప్పేసి. మన దీనికి కూడా ఇషా ఫౌండేషన్ కూడా వెళ్ళొచ్చేసాను, దానికి కూడా చాలా తక్కువ వ్యూస్ వచ్చేసాయి. దాన్ని కూడా ఒక వీడియో సార్ చూడండి, మొత్తం తీసి పెట్టాను నేను. నేను ఒక దాని మీద బైక్ మీద వెళ్ళి రావాలంటే కానీ ఎంత ఇబ్బంది, ఏ దానికైనా ఒక ఊరికి వెళ్ళాలంటే. దయచేసి అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అర్థం చేసుకోండి మా బాధను కూడా. వీడియోస్ తీయడం అంత ఈజీ కాదు. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయాలని చెప్పి అనుకుంటే చేయండి, మీకు కానీ నచ్చితే. ఎవరైనా అడిగితే కానీ చూడండి ఫస్ట్, అసలు వీడు వీడియో తీయగలడా లేదా, చూపిస్తున్నాడా లేదా అనేది చూసిన తర్వాత మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లేదంటే అన్సబ్స్క్రైబ్ చేసేయండి. అంతేగాని మీకు డబ్బులు వస్తాయి, వేలకు వేలు వస్తాయి, లక్షలు లక్షలు వస్తాయి అని చెప్పేసి దయచేసి డిసెంకరేజ్ మాత్రం చేయొద్దండి. Okay friends, please subscribe my channel. Bye friends.